ఏంటి పొద్దు పొద్దున్నే మా అబ్బాయి గంట పట్టుకొని ఇలా తిరిగి మొత్తం ఇంట్లో మొత్తం కొట్టేస్తున్నాడని చూస్తున్నారా? ఇది వరలక్ష్మి వ్రతం రోజు వీడియో అండి. ఇంకా నేను అప్లోడ్ చేయడం లేట్ అయిందనమాట. సో మేము గుడికి వెళ్తూ ఉంటాం కదా, గుడిలో అర్చన చేసేటప్పుడు పంతులు గారు అయితే ఇలా పైన పెట్టి ఆశీర్వదిస్తుంటాడు కదా, అదైతే చూసి మా వాడైతే ఇంట్లో కూడా నాకు ఆశీర్వదిస్తున్నాడు చూడండి. అదే విధంగా ఇంకొచ్చేసి ఈరోజు వరలక్ష్మీదేవి ఎర్లీ మార్నింగ్ అయితే నేను లెగిసి ఆ నైట్ అంతా ఉంచాను కదా, ఉంచి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే లేచి దీపం అయితే పెట్టేశానండి. ఇంక ఇంట్లో దీపం పెట్టడమే లేట్ అనమాట. దీపం పెట్టిన వెంటనే హారతి అయితే ఇస్తాం కదా, హారతి ఇచ్చే టైంలో మా బాబు పడుకున్నా ఎక్కడున్నా వాడికైతే మెలకువ వచ్చేస్తుంది. ఇంకా లేచి గంట అయితే పట్టుకోవడానికి రెడీగా ఉంటాడు. ఇంకా దేవుడికి మనం దీపం పెట్టినప్పటి నుంచి గంట కొడుతూనే ఉంటాడు అనమాట. అదేంటో మరి గంట పిచ్చి వాడికి, ఇంకా అలా కొడుతూ ఉంటాడు. నేనైతే మార్నింగ్ లేచి ఉదయానికే దేవుడికి అయితే హారతి ఇచ్చేసాను. నైట్ కూడా సరిగ్గా నిద్రపోలేదండి, ఎందుకంటే మనము ఈ సంవత్సరం అయితే వ్రతం చేసిన తర్వాత ఆ నైట్ అంతా ఆ రోజు నిమజ్జనం చేయడానికి అవ్వదు. నెక్స్ట్ డే వచ్చేసి అది నిమజ్జనం చేసినంత వరకు హారతి అయితే ఆరకుండా నైట్ అంతా చూసుకోవాలన్నమాట దేవుడి దగ్గర అని చెప్పి ఇంకా నైట్ అంతా పడుకోకుండా దీపంలో ఇంకా ఆయిల్ వేస్తూనే అలా మెలకుతో చూసుకుని 1 అవర్ 1 అవర్ 1 అవర్తో లేస్తూనే ఉండేదాన్ని. ఇలా మధ్యలో లేస్తే మనకి ఎక్కడైనా నిద్ర పడుతుందా, ఇంకా ఇదే ఆలోచనలో ఉండిపోయి నైట్ అంతా ఇంకా నిద్రపోలేదు, అలాగే ఉన్నాను. అందుకే ఉదయం లేచి మళ్ళీ దీపం అయితే పెట్టేశాను అనమాట. ఈరోజు వచ్చేసి ఇంకా రక్షాబంధన్ కదా, నా లైఫ్లో మర్చిపోలేని రోజు అండి ఇది. నేను పుట్టి ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అనమాట నేను రాఖీ కట్టడం. ఇంతవరకు నేను ఎప్పుడు ఎవరికి కట్టలేదండి, ఎందుకంటే నాకు బ్రదర్స్ లేరనమాట. నాకు నచ్చని పండగ ఏదైనా ఉంది అంటే అది రాఖీ పండగ అని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, సెకండ్ ఆలస్యం చేయకుండా. ఎందుకంటే రాఖీ పండుగ వస్తే ప్రతి ఒక్కరూ బాగా సెలబ్రేట్ చేసుకుంటారు కదా, బ్రదర్స్ సిస్టర్స్ కలిసి. సో నాకనేది అదృష్టం లేదు కాబట్టి రాఖీ పండుగ వస్తే ఇంట్లోంచి నేను బయటికే వచ్చేదాన్ని కాదు. ఇంకా మన రిలేషన్లో ఉంటారు కదా బ్రదర్స్, వాళ్ళ మా పిన్ని వాళ్ళు కూడా వచ్చి ఇంకా అన్నయ్య వాళ్ళకి రాఖీ కట్టవని అడిగినా నాకు ఏంటో మరి అస్సలు ఇష్టం ఉండేదే కాదు. ఎందుకంటే ఒకవేళ వేరే వాళ్ళకి ఎవరికైనా రాఖీ కడితే ఇన్ కేసు వాళ్ళు అనుకుంటారేమో అమౌంట్ కోసం కడుతుందేమో అని అనుకుంటారేమో అని చెప్పి అదొక ఆలోచన అయితే నా మైండ్లో ఉండిపోయిందనమాట. అయినా మన సొంత బ్రదర్కి కట్టినంత ఫీలింగు వేరే వాళ్ళకి కడితే వస్తుందో రాదో నాకైతే, మీకు వస్తుందో రాదో నాకైతే తెలియదు, కానీ నాకు మాత్రం ఆ ఫీల్ అనేది ఉండేది కాదు. అందుకని నేను ఇంతవరకు ఎవరికి రాఖీ అయితే కట్టలేదు. ఇంకా ఆ రాఖీ కట్టే కోరిక అయితే ఈ సంవత్సరంతో నాకు తీరిపోయిందండి. ఎందుకంటే మా బాబు ఇంకా ఫస్ట్ ఇయర్ రాఖీ పండగ అయితే రాఖీ కడదాం అనుకున్నాను. ఇంకా కట్టే టైంకి హెల్త్ ఇష్యూ కొంచెం రావడం వల్ల ఆ ఇయర్ అయితే ఇంకా రాఖీ కట్టలేదనమాట. ఇంక ఇది మా బాబుకి నా ఫస్ట్ రాఖీ అనమాట. నేను ఫస్ట్ టైము రాఖీ కట్టడం, ఇంకా నా కొడుకు కూడా ఇదే ఫస్ట్ రాఖీ అనమాట. ఇంకా నాతో స్టార్ట్ చేశాను. ఆ దేవుడు బ్రదర్ లేని లోటు నా కొడుకు రూపంలో నాకు ఇచ్చాడని చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నానండి. ఒక సైడ్ నుంచి అయితే మా హస్బెండ్ అయితే నీ ఫేస్ చూడు ఎలా లైట్లా వెలిగిపోతుంది అనేసి అంటున్నారనమాట. ఎందుకంటే అంత సంతోషం వచ్చేసింది నా కొడుకుకి రాఖీ కట్టంగానే. ఇంక ఈ సంతోషాన్ని నాతోనే కాకుండా మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. వీడియో చూసి అలానే వెళ్ళిపోకుండా ఒక లైక్ ఇచ్చి అలాగే ఎలా ఉందో కమెంట్ చేసి వెళ్ళండి. Thank you so much. Bye bye.